అవును.
ఉండకపోవచ్చు అనుకుంటున్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే భద్రతా కారణాల రీత్యా కూడా అంగీకరించరు సీఎం ఉన్నప్పుడు.
హ్మ్. ఏది చంద్రబాబు గారు ఎప్పుడు ఎళ్ళినా సెల్లార్ లేదు.
అట్లాంటిది చంద్రబాబు గారు ఒకటేంటంటే లోపలల్లా అక్కడ మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమంలో ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసినాయి అంటే ఆటోమేటిక్గా అదంతా నీళ్ళు వచ్చేసినట్టే.
నేనెళ్ళాను. హ్మ్. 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 అవును.
బాబు గారింటికి అయితే బుడమేరికి దానికి సంబంధం లే.
వచ్చేసినట్టే. అదే గదా! హ్మ్.
ఇక్కడ ఎందుకు ఈ గొడవ అంతా వచ్చిందంటే నాకు తెలిసి అంటే ఒకటి ఒకటి కలగాపులగంగా మాట్లాడడం వల్ల వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే బుడమేరు వాటరు ప్రభుత్వ యంత్రాంగపు అసమర్థతకి సజీవ సాక్ష్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇరిగేషన్, మున్సిపాలిటీ, రెవెన్యూ, పోలీసుల మధ్య సమన్వయ లోపం.
హ్మ్. అవును. హ్మ్. అవును.
నలుగురు మంత్రులు బాధ్యత వహించాలి, నలుగురు అధికారులు బాధ్యత వహించాలి.
హ్మ్. అంతే. అవును.
అది వేరు, ఆ ఇన్సిడెంట్ వేరు.
హ్మ్.
ఆ వెలగలేరు గేట్ ఎత్తలేదా ఇది కూడా తేల్చి చెప్పాలి.
హ్మ్.
అదంతా కన్సర్న్, దాని మీద ఒక ఎంక్వైరీ చేసి ఏంటనేది తేల్చాలి. కానీ ఇప్పుడు ఏమి పట్టించుకోరు, మళ్ళీ చేతులు కాల్చుకోవాల్సి వస్తుంది.
ఉండదు. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇది ఎందుకు పెట్టారంటే మీరు ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే అమరావతి అప్పుడు దెబ్బ కొట్టడానికి jagan కుట్ర పన్నాడని, అప్పట్లో jagan టైంలో ఒక వరద వస్తే ఒక బోట్ ఏదో కొట్టుకొచ్చి అక్కడ గేటు గుద్దుకుంటే గేటు ద్వారా గేటును గుద్దిచ్చేసి తద్వారా నీళ్ళని తీసుకొచ్చేసి చంద్రబాబు ఇంటి మీదకి నీళ్ళని పంపించడానికి కుట్ర పన్నాడు, అమరావతిని ముంచేయడానికి కుట్ర పన్నాడు అని చెప్పేసి అప్పుడు కూడా కొండవీటి వాగు వాటరే వచ్చింది అక్కడికి.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
వస్తే గండి కొట్టేద్దాం అనుకున్నాడు, కట్టకి గండి కొట్టేసి అమరావతిని ముంచేద్దాం అనుకున్నాడు.
హ్మ్. పడవతోటా? హ్మ్.
ఎలాంటి సైకో పరిపాలిస్తున్నాడు అని చెప్పేసి ఊళ్ళల్లో ఏది తమ ఫెయిల్యూర్ కారణంగా కొండవీటి వాగు కారణంగా వచ్చినటువంటి వాటర్ని లో తిరుగుతా చంద్రబాబు, ఇదంతా jagan ఫెయిల్యూర్ అని చెప్పుకొచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.